తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా గెలుపొందిన బొర్రా గోపిమూర్తి విజయానికి కృషి చేసిన కార్యకర్తలకు అభినందన సభ యూటీఎఫ్ జిల్లా కార్యాలయంలో నిర్వహించబడింది. ఈ కార్యక్రమానికి ఉపాధ్యాయ ఎమ్మెల్సీ గోపిమూర్తి గారు, జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు షేక్ ముస్తఫా అలీ, రవికుమార్, రుద్రాక్షి, జేఏసీ నాయకత్వం, J A C chairman Chodagiri Srinivas, convener Ramarao, J A C రాష్ట్ర నాయకులు హరినాథ్ పాల్గొన్నారు. అలాగే ఎమ్మెల్సీ ఎన్నికల్లో పీడీఎఫ్కు మద్దతు తెలిపిన A P T F nineteen thirty eight B T A Adimavasi teachers association నాయకులు మోహన్ గుడిమెళ్ల వెంకటేశ్వరరావు గారు, రాష్ట్ర కోశాధికారి సబ్బిత నరసింహమూర్తి గారు, ప్రధాన సంఘాల నాయకులు, ఆర్టీసీ సంఘాల నాయకులు, సిఐటియు సంఘాల నాయకులు, అంగన్వాడీ వర్కర్స్, ఉపాధ్యాయ మిత్రులు, కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. ఈ విజయానికి కృషి చేసిన కార్యకర్తలను అభినందించారు. ఎటువంటి సన్మానాలకు, పూలదండలకు తావు లేకుండా కార్యకర్తల అభినందన సభగా ఈ సభ నిర్వహించారు. ఈ రోజు మధ్యాహ్నం జిల్లా కార్యవర్గ సమావేశం యూటీఎఫ్ జిల్లా కేంద్ర కార్యాలయంలో నిర్వహించారు. ఈ కార్యవర్గ సమావేశానికి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కేఎస్ఎస్ ప్రసాద్ గారు హాజరై జనవరి ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది తేదీలలో కాకినాడలో రాష్ట్ర స్వర్ణోత్సవ మహాసభలకు సంబంధించి ఇరవై వేల మందితో సభ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఆ కార్యక్రమానికి రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని, రాష్ట్ర విద్యాశాఖ మంత్రి గారిని ఆహ్వానించినట్లు, అనేక మంది ప్రముఖులను, విద్యావేత్తలను ఆహ్వానించినట్లు తెలియజేశారు. ఈ సభలకు వేలాది మంది ఉపాధ్యాయులు హాజరవ్వాలని పిలుపునిచ్చారు. అలాగే సభలలో ఉపాధ్యాయుల, విద్యార్థుల పాఠశాలల సమస్యలపై చర్చిస్తానని తెలియజేశారు. అలాగే పాత పద్ధతిలోనే పాఠశాలలు కొనసాగాలని, ప్లస్ టూ హై స్కూల్లో అవసరమైన మేరకు సౌకర్యాలు కల్పించి ఆ పాఠశాలలను కొనసాగింపచేయాలని, ఉపాధ్యాయులను కొనసాగింపచేసిన వారికి ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు ఇవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ముస్తఫా అలీ, రవికుమార్, రుద్రాక్షి, జిల్లా కార్యదర్శులు, రాష్ట్ర కౌన్సిలర్లు, ఆడిట్ కమిటీ సభ్యులు, జిల్లా కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు.
ఉభయ గోదావరి జిల్లాల ఉపాధ్యాయ ఎమ్మెల్సీకి మొన్న ఐదో తేదీన ఎమ్మెల్సీకి ఎన్నికలు జరిగినాయి. ఆ ఎన్నికలకి సంబంధించి కౌంటింగు డిసెంబర్ తొమ్మిదో తేదీన కౌంటింగు జరిగినటువంటి పరిస్థితి మీ అందరికీ తెలుసు. ఈ కౌంటింగ్లో ఈ రెండు జిల్లాల ఉపాధ్యాయ అధ్యాపకులు పీడిఎఫ్ ఎమ్మెల్సీ అభ్యర్థి అయినటువంటి బొర్రా గోపిమూర్తి అనే నన్ను అఖండ మెజారిటీతో గెలిపించారు. ఈ విజయాన్ని మా దివంగత నేత ఎమ్మెల్సీ సాబ్జీ గారికి అంకితం చేస్తా ఉన్నానని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు, ఈ విజయం ప్రజాస్వామ్య విజయం అని, రాజ్యాంగ విలువలతో కూడినటువంటి విజయం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఏదైతే ప్రత్యర్థులు ఉపాధ్యాయుల్ని ప్రలోభాలు పెట్టి తాయిలాలు పంచి గెలవాలని చెప్పి ప్రయత్నం చేశారు, కానీ ఈ రెండు జిల్లాల ఉపాధ్యాయ అధ్యాపకులు ఆ తాయిలాల్ని తిరస్కరించి నీతి నిజాయితీ కలిగినటువంటి పీడిఎఫ్ ఎమ్మెల్సీ అభ్యర్థిని నన్ను గెలిపించారు. కాబట్టి వారందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఏదైతే నేను ప్రచారంలో ఉన్నటువంటి సందర్భంలో అనేక మేనేజ్మెంట్ల వారి, అలాగే డిపార్ట్మెంట్ల వారి నాకు వచ్చినటువంటి సమస్యలు, జిల్లా పరిషత్ స్కూల్ టీచర్ సమస్యలు కావచ్చు, మున్సిపల్ టీచర్ సమస్యలు కావచ్చు, ఎయిడెడ్ టీచర్ సమస్యలు కావచ్చు, ట్రైబల్ వెల్ఫేర్, సోషల్ వెల్ఫేర్ ఆశ్రమ పాఠశాలలో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులు అధ్యాపకుల సమస్యలు కావచ్చు, అదేవిధంగా గవర్నమెంట్ కళాశాలలో పనిచేస్తున్నటువంటి జనరల్ లెక్చరర్స్ కావచ్చు, కాంట్రాక్ట్ లెక్చరర్స్ కావచ్చు, లేదంటే గెస్ట్ లెక్చరర్స్ కావచ్చు, వారి సమస్యల మీద కానీ, ఎయిడెడ్ కళాశాలలో పనిచేస్తున్న అన్ఎయిడెడ్ సిబ్బంది సమస్యలు కానీ, ప్రైవేటు విద్యా సంస్థల్లోనూ కళాశాలలోనూ మా స్కూల్లో పనిచేస్తున్నటువంటి ప్రైవేటు టీచర్లు, అధ్యాపకుల సమస్యలు కాబట్టి అనేక సమస్యలు నా దృష్టికి రావటం జరిగింది. ఆ సమస్యలు పరిష్కారానికి శాసన మండలిలో ఆ సమస్యలను లేవనెత్తడంతో పాటు సంబంధిత అధికారులు, మంత్రులతో ప్రాతినిధ్యాలు చేసే సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని చెప్పి, అదేగా అంతేకాకుండా గత ఎన్నికల సమయంలో విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి నారా లోకేష్ గారు వన్ వన్ సెవెన్ జీవోని రద్దు చేస్తానని చెప్పి చాలా స్పష్టమైనటువంటి హామీ ఇచ్చారు. కానీ ఇప్పటి వరకు అది రద్దు అవ్వలేదు. దాని స్థానంలో మరొక జీవో తీసుకురావడానికి కూడా ప్రయత్నాలు చేస్తున్నట్టు తెలుస్తూ ఉంది. ఆ అటువంటి జీవోలు తీసుకురాకుండా ప్రభుత్వ విద్యారంగాన్ని పరిరక్షించడం కోసం బలోపేతం చేయడానికి చర్యలు తీసుకోవాలని చెప్పి, ఉన్నత పాఠశాలలో ఉన్నటువంటి ప్లస్ టూ వ్యవస్థని పునః కొనసాగిస్తూ దాన్ని బలోపేతం చేయాలని చెప్పి, దాంట్లో ప్రమోషన్ పొందినటువంటి వారికి ప్రమోషన్ పద్ధతుల్లో పీజీ టూకి ఉన్నటువంటి నిబంధనల్ని వర్తింపచేస్తూ వాళ్ళ ఇంక్రిమెంట్ని పేలో కలిపి క్రమబద్ధీకరణ చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నేను ఇప్పటి వరకు ఉపాధ్యాయ సంఘ నాయకుడిగా టీచర్ రిప్రజెంటేటివ్ని, ఎమ్మెల్సీ అయిన తర్వాత నేను పొలిటికల్ రిప్రజెంటేటివ్ని అవుతాను. ఈ ఉపాధ్యాయ అధ్యాపక సమస్యలతో పాటు సమాజంలో ఉన్నటువంటి అనేక వర్గాలు, సమగ్ర శిక్ష అభియాన్ కావచ్చు, ఆశా వర్కర్లు కావచ్చు, లేదంటే అంగన్వాడీ వర్కర్స్ కావచ్చు, లేదంటే సమాజంలో అనేక శ్రామిక వర్గాల యొక్క సమస్యల్ని శాసన మండలిలో ప్రస్తావన చేయటమే కాకుండా ఆ సమస్యల వారికి ప్రభుత్వానికి వారధిగా ఉండే ఆ సమస్యల పరిష్కారాన్ని కృషి చేస్తానని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.